మరో క్యాలెండర్ మారిపోయింది. పాత ఏడాది వెళ్లి కొత్త ఏడాది వచ్చేసింది. కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతూ సంబరాలు, ఆలయ సందర్శనలు చేయడం సహజమే. దానితో పాటు నూతన ఏడాదిలో ఇది చెయ్యాలి, అది చేయకూడదు అంటూ కొందరు తీర్మానాలు కూడా చేసుకుంటారు. అయితే చాలామంది జీవితాల్లో వాటి అమలు మూన్నాళ్ల ముచ్చటన్నట్లే ఉంటుంది. 4 రోజులు హడావిడి చేసి వదిలేసే వాళ్ళే ఎక్కువ. మరి ఎందుకిలా అంటే తమ స్థాయికి మించిన లక్ష్యాలు నిర్దేశించుకోవడమే. మరి కొత్త ఏడాది లక్ష్యాలను ఎలా నిర్దేశించుకోవాలి? వాటిని పూర్తి స్థాయిలో అమలు చేయాలంటే ఏం చెయ్యాలి? ముఖ్యంగా విద్యార్థులు తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడానికి ఎలా ముందుకు సాగాలి?
అప్పటి వరకు బాగా అలవాటైన పనిని లేదా వస్తువులను వదిలించుకోవాలంటే ఎవరికైనా కాస్త కష్టమే. అలవాటైన వాటిని వదిలించుకోవడమే కాదు, కొత్తగా ఏదైనా పని చేయాలన్నా కొంత ఇబ్బందిగానే ఉంటుంది. కొత్త సంవత్సరం సందర్భంగా చేసుకునే తీర్మానాలు కూడా అవే కోవలోనివి. మందు, సిగరెట్ మానేయాలి, బరువు తగ్గాలి, డైటింగ్ పాటించాలి, రోజూ వ్యాయామం చేయాలి, ఖర్చులు తగ్గించుకొని ఆదాయం పెంచుకోవాలి. ఇలా ఒక్కొక్కరు ఒక్కో తీర్మానం చేసుకుంటారు. అయితే ఆ తీర్మానాలను పాటించకుండా మధ్యలో వదిలేసేవారే ఎక్కువ. కారణం తమ స్థాయికి మించిన తీర్మానాలు చేసుకోవడం, లేకపోతే ఒకేసారి ఎక్కువ లక్ష్యాలు నిర్దేశించుకోవడం. అలా కాకుండా చేసుకున్న తీర్మానాలు పూర్తి స్థాయిలో అమలు కావాలంటే సులభమే. దీనికి కాస్త ప్రయత్నం కావాలి. తీర్మానాలను ప్రణాళిక ప్రకారం చేసుకోవాలి. తమతో సాధ్యమయ్యే వాటిని నిర్దేశించుకోవాలి. వాటిని ఒక్కసారిగా కాకుండా క్రమక్రమంగా అలవాటు చేసుకుంటూ వెళ్ళాలి. ఆరంభంలో కాస్త కష్టమే అనిపించినా కాలం గడుస్తున్న కొద్దీ అలవాటు కావడం కష్టమేమీ కాదు. కొత్త ఏడాదిలో చాలామంది చేసుకునే తీర్మానాలను చూసి వెక్కిరించేవారే ఎక్కువ. తన వల్ల అవుతుందా అని నవ్వుతుంటారు కూడా. అయితే ఎవరు నవ్వుకున్నా నవ్వకపోయినా మంచి మార్గంలో సాగాలంటే తీర్మానాలు అవసరమే. ముఖ్యంగా విద్యార్థులకు ఇవి చాలా ముఖ్యం. సోషల్ మీడియా మాయలో పడి చాలామంది విద్యార్థులు చదువును నిర్లక్ష్యం చేస్తున్నారు. ఆధునిక కాలంలో ఒక రకంగా విద్యార్థుల భవిష్యత్తుకు ఇది గొడ్డలి పెట్టుగా కూడా మారింది. అందువల్ల కొత్త సంవత్సరం సందర్భంగా విద్యార్థులు చేయాల్సిన మొట్టమొదటి తీర్మానం సోషల్ మీడియాకు దూరంగా ఉంటామని. విద్యార్థులకు కొన్నిసార్లు విసుగ్గా ఉండి చదవాలని అనిపించకపోవచ్చు. కానీ తీరా చూస్తే పరీక్షలు దగ్గరలోనే ఉంటాయి. అలాంటి సమయంలో అనుకున్న సమయంలోగా చదవడం పూర్తి చేస్తే మాత్రం కాసేపు సోషల్ మీడియాలో సేద తీరవచ్చు అనే నియమం పెట్టుకోవచ్చు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం, ముందుగా పని పూర్తి చేయాలి, ఆ తర్వాతే వినోదం. అడిగేవారు ఎవరూ లేకపోయినా నిర్దేశించుకున్న నియమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉల్లంఘించకూడదు.
కొత్త ఏడాది సందర్భంగా నిర్దేశించుకున్న లక్ష్యాలను పూర్తి చేయడంలో ప్రణాళిక చాలా కీలకం. కొందరు పెట్టుకున్న లక్ష్యాలను ఆరంభంలో ఉత్సాహంగా పూర్తి చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఆ తర్వాత క్రమంగా ఉత్సాహం కోల్పోతారు. ఒకవేళ ఉత్సాహం ఉన్నా పద్ధతి లేకుండా చేస్తుంటారు. ఉదాహరణకు బరువు తగ్గాలి, సిక్స్ ప్యాక్ రావాలి అని కొందరు అనుకుంటారు. ఇది సాధ్యం కావాలంటే కష్టమైన కసరత్తులు చేయాలి. అది క్రమం తప్పకుండా దీర్ఘకాలం కొనసాగాలి. ఇది ఒక యజ్ఞంలా క్రమపద్ధతిలో సాగితేనే ఫలితం ఉంటుంది. వర్కౌట్లను ఎంజాయ్ చేయాలి, అంతే తప్ప సన్నబడాలి అనే ఆరాటం, అత్యుత్సాహం ఫలితమివ్వదు. బరువు తగ్గే క్రమంలో నోరు కూడా కట్టేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో నిగ్రహం కూడా చాలా ముఖ్యం.
ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ఆలోచించుకుంటాం. కొత్త సంవత్సరం అనగానే చాలా ఆలోచించుకుంటాం, ఎన్నో సాధించాలనుకుంటాం. కానీ ఉదాహరణకి మన అందరం కూడా సంవత్సరం రాగానే జిమ్కి వెళ్ళిపోవాలనుకుంటాం. కానీ జిమ్కి వెళ్తే పొద్దున్న అనగానే ఒక వారానికే మనం దాన్ని వారం రోజులు వెళ్తాం, మళ్ళీ దాన్ని సడలించేసుకుంటాం. అంటే ఏకాగ్రతకి దాన్ని కోల్పోతూ ఉంటాం. ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి ప్రణాళికను వేసుకొని కానీ సాధించుకుంటే కనుక జీవితంలో సాధించలేదంటూ ఏమీ ఉండదండి. మంచిగా మనందరం కూడా ఉండాలి. టెక్నాలజీ పెరిగిపోతుంది, మంచి మంచి టెక్నాలజీ వచ్చేస్తుంది. ఏదో ఒక కొత్తగా ప్రతిరోజు కానీ మనం ఆలోచన కొత్తగా ఆలోచించుకుంటే కొత్తగా మనం ప్రతిరోజు సంవత్సరం నూతన సంవత్సరమే అవుతుంది.
మనం ఎదగాలంటే, ఎత్తుకు పై ఎత్తు వేయాలంటే మనుషులను చదవాలి. తమ జీవిత సారాన్ని కాచి వడబోసిన మంచి రచయితల పుస్తకాలను పఠించాలి. జిమ్కి వెళ్లి వ్యాయామం చేస్తే శరీరానికి ఎంత మంచిదో పుస్తకాలతో మెదడుకు అంత వ్యాయామం. నూతన ప్రదేశాలకు వెళ్లడం, కొత్తగా అవగాహన పెంచుకోవడం, సమాజాన్ని అర్థం చేసుకోవడం వంటివి మనకు లౌక్యాన్ని నేర్పిస్తాయి. బుర్రలో తెలివి మాత్రమే కాదు, ఒంట్లో సత్తువ ఉన్నప్పుడే అనుకున్నవన్నీ చేయగలం. ఇప్పుడంటే కుర్రాళ్లం, ఏది అనుకుంటే అది చేయగలం. కాస్త వయసు మీద పడితే దీర్ఘకాలిక లక్ష్యాలను సాధించే ఓపిక ఉండదు. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకునే అలవాట్లు పెంచుకోవాలి. జిమ్కు వెళ్తామా, ధ్యానం చేస్తామా అన్నది మన చేతుల్లోనే ఉంటుంది. పొగాకు, మద్యం వంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అలాంటి అలవాట్లు ఉన్న స్నేహితులను దూరం పెట్టాలి. లేకుంటే వారి చేత వాటిని మాన్పించాలి. కొత్త సంవత్సరంలో ఇది కూడా ఓ తీర్మానం కావాలి. కొందరు పదే పదే సామాజిక మాధ్యమాల్లోకి తొంగి చూస్తూ ఉంటారు. ఫోటోలు క్లిక్ మనిపించి ఇన్స్టాలో పెడతారు. స్మార్ట్ ఫోన్ వాడకుంటే అసలు యువతే కాదు అనుకుంటారు. అది నిజమే అయినా ఫోన్కి అతుక్కుపోతే మన తీర్మానాలను సాధించడం సాధ్యం కాదు. అందువల్ల కొన్ని గంటలు ఫోన్ తీసి పక్కన పెట్టాలి. రోజంతా నెట్ తెరవనని తీర్మానం చేసుకోవాలి. దానివల్ల కొంపలేమీ మునగవు. కొందరైతే సామాజిక మాధ్యమాలను యుద్ధభూమిగా మారుస్తారు. అంతర్జాలంలో గొడవలకు పూర్తి దూరంగా ఉండాలి. చాలా మంది ఫోటోలు, పోస్టులను తెగ పంచుకునే సమయంలో చాలా మంది స్టేటస్ను గొప్పగా చెప్పుకుంటారు. అదే స్ఫూర్తితో పక్కన ఉన్న వారితో ప్రేమగా నాలుగు మాటలు కూడా మాట్లాడాలి. అవసరాల్లో ఉన్న వారిని ఆదుకోవాలి. వేలు లక్షల రూపాయలు ఇవ్వాలని ఏమీ లేదు. మంచి మనసుతో మనకున్న దాంట్లో ఎంతో కొంత పంచుకొని కష్టాల్లో ఉన్నవారి ముఖంలో సంతోషం నింపితే కొత్త సంవత్సరం సందర్భంగా అది మంచి తీర్మానం అవుతుంది.
ఏ పని చేయాలన్నా చాలామంది దాన్ని ఎలా చేయాలన్న విషయాన్ని ముందుగా ఆలోచిస్తారు. అంటే ముందుగా మనసులోనే కార్యాచరణ పథకాన్ని రచించుకుంటారు. దాన్నే పేపర్ మీద కూడా పెట్టాలి. అంటే పని పూర్తి చేయడానికి ఒక ప్రణాళిక వచ్చినట్లే. ఆ పేపర్ను ఇంట్లో కంటికి కనిపించేలా పెట్టుకుంటే ఆ పనిని చేయడం మర్చిపోయే అవకాశం ఉండదు. ఇలా చేయకపోతే ఏ అవాంతరం వచ్చినా లక్ష్యాన్ని, దాన్ని పూర్తి చేయడాన్ని మర్చిపోయే అవకాశం ఉంటుంది. పూర్తి చేయాల్సిన లక్ష్యం గురించి పదే పదే ఆలోచిస్తూ ఉండాలి. దాని పట్ల సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండాలి. ఎలాగైనా పూర్తి చేయగలననే నమ్మకాన్ని కలిగి ఉండాలి. అప్పుడు ఎలాంటి తీర్మానాన్నైనా పూర్తి చేయడం అసాధ్యం కాదు.
కొత్త సంవత్సరం అనగానే అందరూ కూడా ఎన్నో ఆలోచనలతోని ఆశయాలతోనే ఉంటాము. అవన్నీ కూడా మనం సాధించాలని అంటే ఏకాగ్రత చాలా ముఖ్యం అండి. అలాగే ఆలోచనలన్నీ కూడా మనకి సాధకత చేసుకోవడం కోసం మంచి ప్రణాళికను కూడా వేసుకోవాలి. ఎప్పుడు కూడా అబ్దుల్ కలాం గారు చెప్తూ ఉంటారు కదా, కలలు కనండి, సాధకం చేసుకోండి. అలా మంచి మంచి ఆశయాలు, మంచి మంచి ఆలోచనలతో మంచి సాధించవచ్చు. అలాగే విద్యార్థులు కూడా మంచి గోల్స్ని గతంలో ఏవైతే కోల్పోయామో, ఏవైతే ర్యాంకులు సాధించలేదో, అలాగే విద్యార్థులందరూ మంచి ప్రణాళికను వేసుకొని మంచి ర్యాంకులు సాధించాలని, ఈ సంవత్సరం అందరికీ కూడా మంచి జరగాలని, అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి మంచి ఆశయాలతో మంచి పనులు చేసుకుంటూ మంచి పదోన్నతి సాధించాలని, మెరుగైన సమాజంలోకి మెరుగైన సమాజాన్ని సృష్టించాలని, అలాగే రాజకీయ నాయకులు కూడా మంచి ప్రణాళికలు వేసుకుంటారు.
ప్రపంచవ్యాప్తంగా రోజు రోజు కూడా ఇవాళ కొత్త ఆలోచనలతో ముందుకెళ్తా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని యువత వాళ్ళ యొక్క వ్యక్తిగత స్కిల్స్ ని డెవలప్ చేసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్క స్కిల్ కూడా అది దీర్ఘకాలిక ప్రణాళికమైనటువంటి దానిగా కొనసాగించేటువంటి దాంట్లో యువత ముందుండాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. ఇవాళ యువత ముఖ్యంగా వ్యక్తిగత ప్రయోజనాల కంటే కూడా వ్యవస్థ ప్రయోజనాల కోసం ముందుకెళ్తే అది లక్షలాది మందికి ఆదర్శవంతంగా ఇవాళ యువత కూడా ఒక మెసేజ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
కొంతమంది గతేడాది ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని దాన్ని పూర్తి చేయడంలో విఫలమవుతారు. అయితే అది ఆచరణ సాధ్యమైనదైతే అదే లక్ష్యాన్ని కొత్త సంవత్సరంలోనూ పెట్టుకోవడం, దాన్ని సాధించడం కోసం ప్రయత్నించడం తప్పేమీ కాదు. కాకపోతే అమలు చేయడంలో ఏ ఏ పొరపాట్లు దొర్లాయో పరిశీలించుకొని సవరించుకుంటే సరిపోతుంది. చివరగా గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం కూడా ఒకటుంది. ప్రతి ఒక్కరూ ప్రతికూల ఆలోచనలను దూరం పెట్టాలి. కొత్త సంవత్సరం వస్తుంది పోతుంది, నా జీవితంలో మాత్రం ఏ మార్పు ఉండడం లేదని ఆలోచించేవారు చాలామంది. ఇలా ఆలోచిస్తే నిజంగానే ఏ మార్పు రాదు. ఎందుకంటే ఇప్పటి మన ఆలోచనలే మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. గతేడాది తెలియకుండా కొన్ని తప్పులు చేసినా ఈ సంవత్సరం అలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి. తమను తాము కొత్తగా ఆవిష్కరించుకోవాలి. సానుకూలంగా ఆలోచన సాగిస్తూ ఆచరణ కొనసాగిస్తే అనుకున్నది సాధించగలుగుతాం. ఏడాది అంతా ఆనందమయంగా గడపగలుగుతాం.